అతి ముఖ్యమైనది తీసుకుంటే సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్లో కూడా ఇళ్ల నుంచి వచ్చే టాయిలెట్స్ కావచ్చు బాత్రూమ్స్ కావచ్చు కిచెన్స్ నుంచి కాని వచ్చే వాటర్ ఒకటి తర్వాత రైనింగ్ సీజన్ లో వచ్చే స్ట్రాంగ్ వాటర్ వాటర్ తోటే ప్రజలు కోరుకునేది డ్రింకింగ్ వాటర్ లైట్స్ రోడ్స్ ఈ ఆరు కోరుకుంటారు అంటే మున్సిపాలిటీ చేయాల్సిన పనులలో ఈ ఆరు అతి ముఖ్యమైనవి వీటి తర్వాత మిగతా పార్కులు కావచ్చు సెంటర్ డివైడర్లు కావచ్చు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు స్కూల్స్ హాస్పిటల్స్ ట్రాన్స్పోర్ట్ అనేక విషయాలు ఉన్నాయి వీటన్నిట్లో కూడా ఈ కూడా అతి ముఖ్యమైనది సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఈ సాలిడ్ వేస్ట్ అనేది ఎవరిడే వస్తూనే ఉంటుంది అది ఒకరోజు సాగిపోయేది కాదు అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ కూడా వేస్ట్ వేస్ట్లో కూడా ఏదైతే బాత్రూమ్ నుంచి టాయిలెట్స్ నుంచి కిచెన్ ఎవరి సంవత్సరంలో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వస్తుంటుంది కాబట్టి వీటన్నిట్లో కూడా మున్సిపల్ శాఖ చేయాల్సిన పనులలో అతి ముఖ్యమైనవి సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ వీటిలో సాలిడ్ వేస్ట్ తీసుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల టన్ను సుమారుగా పరగడే వస్తుంది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టన్స్ ఇది ఏ రోజు కావచ్చు దీన్ని క్లియర్ చేసే పద్ధతులు రావాలి దానికి అనేక రాష్ట్రాలు అనేక పద్ధతులు అవగలుస్తున్నాయి అనేక దేశాలు కూడా యాక్చువల్ నేను స్టడీ చేశాను ఇప్పుడే పట్టాలకు చెప్పారు ఒక పది దేశాలు తిరిగానే అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశాలకి అనేక రాష్ట్రాలకి ఇందుకోసం వేస్తాను సాలిడ్ వేస్తే అలా చేస్తున్నారు లిక్విడ్ ఎలా ఇస్తేలా చేస్తున్నారు రీసెంట్గా కూడా మంత్రి అయిన తర్వాత ఈ మధ్య ప్రయాగరా పోతే అక్కడ మున్సిపల్ ఆఫీసు పోయి వాళ్ళ దగ్గర వాళ్ళు చేస్తున్న సాలిడ్ వేస్తులు లిక్విడ్ వేస్ట్ స్టడీ చేయించాం మన అహ్మదాబాద్ పోతే అక్కడ కూడా వాళ్ళ సాలిడ్ వేస్టులు లిక్విడ్ వేస్తు ఇవన్నీ స్టడీ చేయించాం ఎందుకంటే ఈ మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనవి ఇవి ఉండే లైక్స్ కావాలా ఒకరోజు లైక్ అలక్యమైనవి కాదు రోడ్లు కొద్దిగా గుంటలున్న అంత ఇబ్బంది కాబట్టి ఉండకూడదు కానీ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఏంటంటే అది ఆప్టానిక్ లేదు ఆరు వేల ఐదు వందల టన్లు ఒక రెండు రోజులు మూడు రోజులు కానీ క్లీన్ చేయకుంటే మొత్తం టోటల్గా సాయి అయిపోతుంది అందులో దీనికి ఈరోజు మున్సిపల్ శాఖ అత్యధిక ప్రయాణిస్తుంది ఆ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా ఈ యొక్క వర్క్షాప్ పెట్టడం జరిగింది ఇప్పుడు గత ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల లెగసీ ఎదురేస్తుంది ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి ఆదేశించారు రాబోయే అక్టోబర్ రెండవ తేదీకి టోటల్ ఫ్రీ చేయాలా ప్రస్తుతం వస్తున్న చెత్త కూడా ఉండకూడదు దానికి తగ్గట్టుగానే టెండర్లు విచ్చాం వర్క్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయింది వాళ్ళ మార్నింగ్ కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి దాని మీద రిలీజ్ చేసి వచ్చాను ఎక్కడెక్కడ వర్క్ స్టార్ట్ లేదు ఎక్కడెక్కడ కాలేదు ఎందుకు కాలేదు ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఈ విధంగా ఈ ప్రభుత్వం దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది సాలిడ్ వేస్ట్ అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అయితే ముఖ్యమంత్రి గారు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రీన్ గ్రీనరీ మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టారు భారత ప్రధాని స్వచ్ఛ భారత్ని పెడితే దానికి అనుగుణంగా అదే ప్రిస్ని బేస్ చేసుకొని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టడం దాని మీద స్పెషల్ ఇది వేయడం జరిగింది అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ తెలుసు వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛంద కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక కాన్ఫిడెన్స్ సెలెక్ట్ చేసుకోవడం వారే ప్రత్యేకంగా అక్కడికి పోవటం అక్కడ దీని మీద అవేర్నెస్ అంటే వారే స్వయంగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తారు ఈ మనలో కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు ఐఈసి ఫోకస్ దీంట్లో వ్యర్థాల విభజన రీసైక్లింగ్ పారిశుద్ధ్య పద్ధతులు ప్రోత్సహించడానికి వినూతనమైన ఐఏసీ ప్రచారాలు అదేవిధంగా త్రీ టూ వచ్చి బిహేవియర్ చేంజ్ కమ్యూనికేషన్ స్ట్రాటజీ బీసీసీ దీంట్లో వ్యర్థాలు తొలగింపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించడం